బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. స్టాలిన్ కు హోంమంత్రి అమిత్ షా కీలక సూచనలు. అనారోగ్యంతోనే అసెంబ్లీకి వచ్చిన నిమ్మల సస్పెండ్ చేయించాలా అని అడిగిన లోకేష్. మౌనం వీడిన సింగర్ కల్పన. తమిళనాడులో హిందీ వివాదం ముదిరిన వేళ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కీలక ప్రకటన చేశారు. వైద్య ఇంజనీరింగ్ కోర్సులను తమిళంలో ప్రవేశపెట్టాలని సీఎం స్టాలిన్ ను అమిత్ షా కోరారు. భాషకు సంబంధించి డీఎంకే ప్రభుత్వం ఏమీ చేయలేదన్న అమిత్ షా ప్రాంతీయ భాషలకు అనుగుణంగా ఉద్యోగ నియామకాల్లో మోదీ ప్రభుత్వం ఎన్నో మార్పులు తీసుకొచ్చిందని వివరించారు. ఇప్పుడు సిఐఎస్ఎఫ్ అభ్యర్థులు తమిళంతో సహా వారి ప్రాంతీయ భాషల్లోనే పరీక్షలు రాసే వెసులుబాటును కల్పించామని తెలిపారు. తమిళనాడులో సిఐఎస్ఎఫ్ 56వ రైజింగ్ డే వేడుకల్లో పాల్గొన్న కేంద్ర హోంమంత్రి వైద్య ఇంజనీరింగ్ కోర్సులను తమిళంలో ప్రారంభిస్తే విద్యార్థులకు మేలు జరుగుతుందన్నారు.
धन्यवाद महोदय।
इसी क्रम में आज माननीय मुख्य अतिथि महोदय के कर कमलों द्वारा सीआईएसएफ एसएसजी नोएडा में जिम्नेजियम और पफ हॉल का भी उद्घाटन किया जाना है। महोदय, कृपया रिमोट का बटन दबाकर जिम्नेजियम और पफ हॉल का ई लोकार्पण करने की कृपा करें। आदरणीय महोदय। आदरणीय मुख्य अतिथि महोदय द्वारा सीआईएसएफ साइक्लोथॉन 2025 का वर्चुअल फ्लैग ऑफ करने के साथ ही इस साइक्लोथॉन की शुरुआत लखपत तट गुजरात एवं बक्खाली पश्चिम बंगाल से एक साथ।
ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీతనమని భావించే మంత్రి నిమ్మల. సాటి మంత్రి ఆరోగ్యం గురించి ఆందోళన పడి ఆరా తీస్తున్న మంత్రి నారా లోకేష్. గతంలో ఎలాంటి ఘటనలు అసెంబ్లీలో ఉండేవి కావు. బూతులు, దౌర్జన్యాలు, వెటకారాలు నాటి కౌరవ సభలో చూశాం. నేడు తోటి సభ్యులకు గౌరవం ఇచ్చే గౌరవ సభని చూస్తున్నాం. తన ఆరోగ్యం బాగోకపోయినా సెలైన్ ఇంజెక్షన్ పెట్టుకొని సభకు వచ్చిన మంత్రి నిమ్మల ఆరోగ్యంపై ఆరా తీసి కొద్ది రోజులు విశ్రాంతి తీసుకోవాలని కోరిన మంత్రి నారా లోకేష్ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేస్తానంటే సస్పెండ్ చేస్తానని వ్యాఖ్యలు చేశారు. విశ్రాంతి తీసుకుంటారా, సభ నుంచి సస్పెండ్ చేయాలా అని అడిగారు. నిన్నటితో పోలిస్తే ఇవాళ ఆరోగ్యం బాగానే ఉందని నిమ్మల బదులిచ్చారు. ఆరోగ్యం సహకరించడంతోనే అసెంబ్లీకి వచ్చానని పేర్కొన్నారు. ప్రశాంత నిద్ర వల్లే ఆరోగ్యం కుదుట పడుతుందని నిమ్మలకు మంత్రి లోకేష్ సూచించారు. ఆయన విశ్రాంతి తీసుకునేలా రూలింగ్ ఇవ్వాలని డిప్యూటీ స్పీకర్ను కోరారు.
నాకు యాపిల్ వాచ్ ఇస్తాను.
మీ స్లీప్ మేము మానిటర్ చేస్తాం. లేదంటే కష్టం అండి రోజు. ప్రశాంతంగా టీవీనో నాకు బాగా వర్క్ లోడ్ ఉంది, అందుకని ఆయన టీవీ చూస్తాను 15 నిమిషాలు 5 నిమిషాలు. ఇప్పుడు మైండ్ డైవర్ట్ అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. మీ కళ్ళు కూడా మీకు పోలవరం కనపడుతుంది, నాకేమో పాఠశాల కనపడుతుంది.
ఆ పనులు చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
మీ ఆవేదనకి ఆయన ఆవేదన తోడైంది తప్ప తామరాకు మీద నీటి బొట్టుల సమాధానం రాలేదు. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, బట్ అర్థం చేసుకున్నారు. హాస్పిటల్లో ఉన్నా సరే ప్రత్యేకంగా వచ్చారు. వీలైనంత తొందరగా పూర్తి చేయండి. క్వశ్చన్ నెంబర్ 520 నారా లోకేష్ గారు.
డిప్యూటీ స్పీకర్ సార్, కొంచెం మంత్రి గారిని రెస్ట్ తీసుకోమని మీరు చెప్పాలి.
అవును, ఆయన చేతికి అన్ని పెట్టుకుని వచ్చారు.
ఎందుకంటే నిన్న కూడా జ్వరంతో వచ్చారు, కౌన్సిల్ కూడా జ్వరంతో వచ్చారు.
అవును,
చెప్పా రెస్ట్ తీసుకోండి, 2 రోజులు కోలుకోవాలి, మీరు సరే పడుకోవట్లేదని చెప్తాను, వినట్లేదు.
పని రాక్షసుడు,
మీరన్నా చెప్తే వింటారేమో అధ్యక్ష.
పని రాక్షసుడు.
అవునా, మీరన్నా రూలింగ్ ఇస్తే కానీ వింటారేమో అధ్యక్ష. ఎందుకంటే పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అది very serious subject, is not keeping well. అయినా కూడా ప్రశ్నకు సమాధానం చెప్పేదానికి వచ్చారు అధ్యక్ష.
మీ ప్రశ్న అయిపోయింది, మీరు వెళ్ళిపోండి సార్.
అమ్మా
దేని గురించి?
చెప్పండి, చెప్పండి, సార్ ఒప్పుకుంటారు.
అదేంటి సార్ వద్దంటారు? అత్యంత క్లిష్టమైన శాఖ మన గౌరవనీయులైన నిమ్మల రామానాయుడు గారు చేస్తున్నారు అధ్యక్ష.
డాక్టర్ నిమ్మల రామారావు.
మంచినీరు డాక్టర్ రామానాయుడు గారు మా ఊరే కాబట్టి స్పెషల్ ఫోకస్ ఉంటుంది. మా జిల్లా అధ్యక్ష, నేను పుట్టిన ఊరు పక్కనే వారు ఊరు, విశాఖ జిల్లా కాదు, నర్సాపూర్ దగ్గర మీ ఇది. కానీ ఆయనకి ఎన్నో సేవలు చేస్తున్నారు. అంటే మనకి విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్లో కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ ఆయన పడుతున్న కష్టాన్ని అందరూ గుర్తిస్తున్నారు. ఆయన ఆరోగ్యం బాగున్నప్పుడు ఆయన సభకు రావటం అనేది సబబు కాదు అధ్యక్ష. దయచేసి గౌరవ మంత్రి గారిని రెస్ట్ తీసుకుని ఆయన ఆరోగ్యం కుదిరిపడిన తర్వాతే సభకు రావాలి తప్ప నార్మల్గా రావక్కర్ లేకుండా మీరు ఒక రూలింగ్ ఇచ్చి మన అందరి తరపున కూడా వారికి విన్నవించుకో.
దేశంలో ఎప్పుడూ జరగని విధంగా బడ్జెట్ తో పాటు సంక్షేమ క్యాలెండర్ రిలీజ్ చేశాం. లంచాలు వివక్ష లేకుండా ప్రతి ఇంటికి డీబీటీ ద్వారా 2,73,000 రూపాయల కోట్లు సంక్షేమం అందించాం. సీపోర్టులు, మెడికల్ కాలేజీలు, షిప్పింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఏర్పాటు చేశాం. బిడ్డ పుట్టిన దగ్గర నుండి పండు ముసలితనం వరకు అన్ని దశల్లోనూ అండగా నిలిచిన ప్రభుత్వం మాదే అని వైఎస్ జగన్, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పేర్కొన్నారు.
ఆ రోజు ఒకవైపున సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడూ రాష్ట్ర చరిత్రలో జరగని విధంగా, ఎప్పుడూ చూడని విధంగా, దేశంలో కూడా బహుశా ఎప్పుడూ జరగని విధంగా సంక్షేమ క్యాలెండర్ అన్నది బడ్జెట్తో పాటు రిలీజ్ చేస్తూ క్రమం తప్పకుండా ప్రతి ఏడాది లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ప్రతి ఇంటికి 2,73,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒకవైపున ఇస్తూనే మరోవైపున ఎప్పుడూ చూడని విధంగా రాష్ట్రంలో ప్రగతి చూపించింది. 4 సీపోర్ట్లు యుద్ధ ప్రాతిపదికన కట్టడం మొదలెట్టాం. 17 కొత్త మెడికల్ కాలేజీలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా అడుగులు వేయడం మొదలెట్టాయి. అందులో 5 అప్పటికే కంప్లీట్ అయిపోయాయి. సీపోర్ట్లు కూడా కట్టే 4 పోర్ట్లలో ఒకటి ప్రైవేటు, మిగతా 3 రాష్ట్ర ప్రభుత్వం కట్టే పోర్ట్లు. మా ప్రభుత్వంలో ఉండగానే రామాయపట్నం పోర్టు అయితే దాదాపుగా 70% అయిపోయింది అప్పటికి. మిగిలిన మచిలీపట్నం పోర్టు, మిగిలిన మూలపేట పోర్టు, శ్రీకాకుళంలో ఉన్న పోర్ట్లు దాదాపు 30% దగ్గర దగ్గర కూడా అయిపోయింది. 17 మెడికల్ కాలేజీలలో మా హయాంలో 5 మెడికల్ కాలేజ్ ఇనాగ్రేట్ కూడా చేసినాం. మిగిలినటి వార్ ఫుటింగ్ బేసిస్ మీద పనులు జరుగుతూ ఉన్న పరిస్థితి. 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు మొట్టమొదటిసారిగా దేశం మొత్తం మన వైపు చూసేట్టుగా ఎప్పుడూ చూడని విధంగా టెక్నాలజీని, స్కిల్లింగ్ను పూర్తిగా అనుసంధానం చేసి పూర్తిగా ప్రజలకు చేరువ చేసిన పాలన ఏదైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగింది. బిడ్డ పుట్టిన దగ్గర నుంచి పండు ముసలావిడ అయ్యేదాకా కూడా ప్రతి అవసరంలోనూ ఆ బిడ్డకు తోడుగా ఉండి ఆ బిడ్డకు ఏం కావాలనో, ఏ వయసులో ఏం కావాలనో చేయి పట్టుకుని నడిపించిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఆ పిల్లలు పుట్టినప్పటి నుంచి పుట్టిన వెంటనే డెలివరీ అయ్యేటప్పుడే ఆరోగ్య ఆసరా కింద 5,000 రూపాయలు చేతుల్లో పెట్టి ఆరోగ్య ఆసరా కింద పంపించే పరిస్థితి నుంచి, అక్కడ నుంచి మొదలెడితే పెళ్లి చేసేదానికి వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫాతో మొదలెడితే, పుట్టిన బిడ్డకు ఆ తర్వాత 5,000 రూపాయల ఆరోగ్య ఆసరాతో మొదలెడితే, ఆ పిల్లలను బడులకు పంపించడానికి ఆ తల్లికి అమ్మఒడితో ఇవ్వడం మొదలు పెడితే, ఆ తర్వాత తన కాళ్ళ మీద తాను నిలబడేట్టుగా తోడుగా నిలబడుతూ ఆ చెల్లెమ్మను ఒక వైఎస్ఆర్ ఆసరా, ఒక వైఎస్ఆర్ సున్నా వడ్డీ, ఓ వైఎస్ఆర్ చేయూత, ఓ వైఎస్ఆర్ కాపు నేస్తం, ఓ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ద్వారా తమ కాళ్ళ మీద తాము నిలబడేట్టుగా అడుగులు ముందుకు వేశాం. ఐటీసీ, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్, అమూల్ లాంటి సంస్థలను తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా భాగస్వామ్యం చేసి వాళ్ళందరినీ కూడా ఆదాయాలు పెంచేట్టుగా తోడుగా నిలబడ్డాం. పండు వయసులో చంద్రబాబు నాయుడు హయాంలో 1000 రూపాయలు పెన్షన్ ఉంటే 3000 రూపాయలు పెన్షన్ పెంచుకుంటూ పోయి పండు వయసులో ఉన్న వృద్ధులకు అండగా ఉండే కార్యక్రమం చేసినాం.
పిల్లలు చదివేదానికి పేదరికం అన్నది శాశ్వతంగా బయటపడాలి అని అంటే మంచి చదువులు ఆ పిల్లలకు అందుబాటులో ఉండాలి అని చెప్పి గ్లోబల్ వ్యవస్థలతో పోటీ పడే పరిస్థితిలోకి మన పిల్లలు రావాలి అనే సదుద్దేశంతో ఎప్పుడు చూడని విధంగా సంస్కరణలు తీసుకొచ్చాం. మొట్టమొదటిసారిగా స్కూళ్ళ గురించి పట్టించుకున్న పరిస్థితి ఎప్పుడైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే. స్కూళ్ళన్నీ మొత్తం రూపురేఖలు మారాయి. నాడు నేడుతో పనులతో స్కూళ్ళు రూపురేఖలు మారాయి. మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులలోకి ఇంగ్లీష్ మీడియం వచ్చింది. మొట్టమొదటిసారిగా సిబిఎస్ఈ నుంచి ఏకంగా ఐబీ దాకా ప్రయాణానికి బాటలు పడ్డాయి. మొట్టమొదటిసారిగా 3వ తరగతి నుంచే ఆ పిల్లలకు టోఫుల్ యాజ్ అ పీరియడ్ కింద క్లాసులు చెప్పడం మొదలెట్టారు. మొట్టమొదటిసారిగా 3వ తరగతి నుంచే ఆ పిల్లలకు సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ అందుబాటులోకి వచ్చింది. మొట్టమొదటిసారిగా ఆ పిల్లలకు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, ఒక పేజీ ఇంగ్లీషు మరో పేజీ తెలుగుతో టెక్స్ట్ బుక్లు అందుబాటులో.
జమ్మూ కాశ్మీర్లో గత కొన్ని రోజులుగా భారీగా మంచు కురుస్తుంది. ఇటు బుధవారం సోన్ మార్గ్ లో ఏకంగా హిమపాతం కూడా సంభవించింది. పెద్ద ఎత్తున మంచు దూసుకురావడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇటు లద్దాఖ్లోని శ్రీనగర్ లేహ్ లడఖ్ జాతీయ రహదారిపై మంచు దుప్పటి కమ్మేసింది. దీంతో ప్రత్యేక యంత్రాల సాయంతో మంచు తొలగింపు ఆపరేషన్ జరుగుతుంది.
Emmiganur municipal commissioner N Gangireddy ఈ రోజు గుడేకల్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ను పరిశీలించారు. కమిషనర్ తో పాటు మండల ఎంపీడీఓ బంగారమ్మ, ఈఓఆర్డి గుడుకుల్ చెరువును సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి మాట్లాడుతూ ఎమ్మిగనూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలతో గుడుకుల్ చెరువు నీరు కలుషితం కాకుండా ఊరి ప్రజలు అవసరార్థం ఒక నూతన డ్రైన్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. అలాగే డ్రైన్ ఏర్పాటుకు గుంతలు తవ్వడం ప్రారంభించారు. వేసవికాలంలో ఎమ్మిగనూరు పట్టణంలో త్రాగునీటికి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని, ఈ మేరకు పట్టణంలో త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా గుడేకల్లు సమ్మర్ స్టోరేజ్ నందు నీటి నిల్వ పుష్కలంగా ఉండేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, పట్టణ ప్రజలు నీటిని వృధా కాకుండా చూసుకోవాలని ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి స్పష్టం చేశారు. కార్యక్రమంలో డిఈ నీరజ్, ఏఈ శరత్ చంద్ర, మదన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎమ్మిగనూరు ప్రజలందరికీ దాహార్తి తీర్చేదానిలో భాగంగా గుడికల్లు రిజర్వాయర్ను ఈరోజు మా మున్సిపల్ డిఈ గారు, ఏఈ గారిని, అదేవిధంగా ఎంపీడీఓ, ఈఓఆర్డీతో కలిసి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా గుడికల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సల్లేజ్ అండ్ సువేజ్ వాటర్ రెండు కూడా గుడికల్లు రిజర్వాయర్లో కలపడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కలపడం వల్ల నైట్రేట్స్ ప్లస్ వాటర్ కంటామినేషన్ జరిగే ఛాన్సెస్ ఉంది కనుక అవి గుర్తించి వాటిని ఇమీడియట్లీ అరెస్ట్ చేయించడం జరిగింది. ఫ్యూచర్లో అంటే నెక్స్ట్ 2 మంత్స్లో రాబోయే వేసవిని దృష్టిలో ఉంచుకొని మనం ఎక్కడ కూడా వాటర్ను వేస్ట్ చేయకోకుండా వాటర్ నిలువ చేసుకొని తర్వాత ఎక్కడ కూడా ప్రజలకు సురక్షితంగా ఉండేటువంటి మంచినీరుని సప్లై చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మేము ఫాలోఅప్ చేస్తున్నాము. కాబట్టి ఎటువంటి కంటామినేషన్ లేకుండా మంచి సురక్షితమైన వాటర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాము.
కుటుంబంతో అన్యోన్యంగా ఉన్నానని, భర్తతో ఎలాంటి మనస్పర్ధలు లేవని గాయని కల్పన వెల్లడించింది. దయచేసి ప్రజలకు తప్పుడు సమాచారాన్ని నమ్మద్దని కోరింది. వృత్తిపరంగా ఒత్తిడి అధికమవడంతోనే కొన్నాళ్లుగా సరిగా నిద్ర పట్టడం లేదని తెలిపింది. తన భర్త, కుమార్తెతో సంతోషంగా జీవిస్తున్నట్లు పేర్కొంది. 45 ఏళ్ల వయసులోనూ PhD లా చేస్తున్నట్టు చెప్పింది. సినీ గాయకులతో పాటు తన ఆరోగ్యం గురించి ఆరా తీసిన అందరికీ ధన్యవాదాలు చెబుతూనే త్వరలో పాటలతో అభిమానులను అలరిస్తారని వెల్లడించింది.
పైన ఒక విషయం సర్క్యులేట్ అవుతుంది, దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి. First of all I have to say I'm 45 years old. ఈ ఏజ్ లో నేను PhD చేస్తున్నాను, LLB చదువుకుంటున్నాను, అన్ని మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల. సో చాలా విషయాలు చేస్తున్నాను. And for today's musical industry I'm trying to update myself, I'm trying to do different kinds of concerts. ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు. చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను. సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్ కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ ప్రిస్క్రిప్షన్ లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్కి, స్టేట్కి వెళ్ళిపోయాను.
తెలంగాణలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిగా నిర్మల్ జిల్లాలో మహిళా పోలీసులతో పెట్రోలింగ్ వ్యవస్థ ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు పోలీస్ అక్క అనే నూతన కార్యక్రమాన్ని ప్రారంభించినట్టు నిర్మల్ పట్టణ సిఐ ప్రవీణ్ కుమార్ చెప్పారు. ప్రతి పోలీస్ స్టేషన్ లో ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లకు ఈ విధులు కేటాయించి మహిళల రక్షణకై ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. డైల్ 100కు మహిళల నుంచి కాల్స్ వస్తే ఈ మహిళా పోలీసులు సమస్య ఉన్న చోటుకు చేరుకుంటారని వివరించారు.
జిల్లా ఎస్పీ మేడం జానకి షర్మిల గారి ఆదేశాల మేరకు ఈ రోజు నుండి మా డబ్ల్యూపీసీస్ వజ్రమ్మ, అదేవిధంగా లావణ్యాన్ని ఈ రోజు పెట్రోకార్ డ్యూటీకి డిప్లాయ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేడం యొక్క ప్రోగ్రామ్స్ మహిళా దినోత్సవ సందర్భంగా పోలీస్ అక్క అని చెప్పి కస్తూరిబా స్కూళ్లలో డబ్ల్యూపీసీలు వెళ్ళి, మా పీసీస్ వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం, అదేవిధంగా పెట్రోకార్ డ్యూటీలో కూడా వీళ్ళని నియమించడం, మహిళా సాధికారితని ప్రూవ్ చేయడం కోసం మేడం ఈ స్టెప్స్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వీళ్ళని డ్యూటీకి నియమించడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో 100 కోట్లతో శరవేగంగా జరుగుతున్న 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో కొత్తగా ఏర్పాటు కానున్న డయాలసిస్ సెంటర్, చంద్రబాబు అబ్దుల్ కలాం ఉద్యానవనం డ్రైన్లు, మంచినీటి సరఫరా పైప్ లైన్లు వంటి అభివృద్ధి పనులను ఆర్డీఓ పాలకొల్లు మున్సిపల్ ప్రత్యేక అధికారి దాసిరాజు పరిశీలించారు. ఆయా పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులు ఏజెన్సీలకు ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు పాలకొల్లు పట్టణంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటిని కూడా నేను, కమిషనర్ గారు, అదేవిధంగా జీవి గారు, బాబు గారు, మరి ఇప్పుడు ప్రజెంట్ ఈ డయాలసిస్ యూనిట్ దగ్గర ఉన్నాము. ఇది ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాంఛనంగా ప్రారంభించాల్సి ఉంది. గౌరవ మంత్రివర్యుల చేత త్వరలో ఇది ప్రారంభమవుతుంది. అదేవిధంగా మధ్యలో ఆగిపోయినటువంటి ప్రాజెక్టుల్ని మరి మంత్రి గారు వచ్చిన వెంటనే అది చేపట్టడం జరిగింది. రామగుండం పార్కు, అది చంద్రబాబు నాయుడు గారి పార్క్ అంటారు దాన్ని, అది కూడా దాదాపు కంప్లీట్ గా వచ్చింది. ఇంకా అది ఒక నెల రోజుల్లో వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా మనకి అబ్దుల్ కలాం పార్క్, అక్కడ కూడా స్విమ్మింగ్ పూల్ ని మనం కొత్తగా ఒక అధునాతనంగా తయారు చేయడం జరుగుతుంది. అది కూడా ఆ వర్క్ చాలా శరవేగంగా అవుతుంది. అదేవిధంగా మనకి ఇంకా డ్రైన్స్ చాలా ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి డ్రైన్స్ని మరి మనకు బెజవాడ కోడు, దమ్మపత్తి కోడు ఇట్లాంటి డ్రైన్స్ని మరి మంత్రి గారు ఆయన మళ్ళీ పదవి చేపట్టిన వాటిని ప్రక్షాళన చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అవన్నీ కూడా మొత్తం చేసాం. అదేవిధంగా ఫ్రెష్ వాటర్ పైప్ లైన్స్ మరి చాలా కాలంగా అసలు ఫ్రెష్ వాటర్కే నోచుకొని ఏరియాలో ఉన్న ప్రాంతాలు వాటర్ కూడా ఫ్రెష్గా మరి పైప్ లైన్స్ వేశారు. అవి కూడా పరిశీలించడం జరిగింది. ఇంకా కొన్ని ఏరియాలో ఉన్నటువంటి ఈ డాగ్స్ సంబంధించి కెనాల్స్ ఏర్పాటు చేశారు. వాటికి కుటుంబ నియంత్రణ చికిత్సలు చేసి మరి వాటిని అక్కడ మనకి మనుషుల్ని ఎలా ఉంచుతారు వాటిని కూడా అదే 3 డేస్ ఆ కెనాల్స్లో ఉంచి తర్వాత వాటిని 3 డేస్ తర్వాత మళ్ళీ వదలటం జరుగుతుంది. దానికి కూడా అధునాతనంగా ఒక శస్త్రచికిత్స కేంద్రాన్ని ఆపరేషన్ థియేటర్ని తయారు చేశారు. ఇవన్నీ కూడా మరి మంత్రివర్యులు ఈ చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మమ్మల్ని అందరినీ అధికారులు ఎప్పటికప్పుడు ఆయన సమీక్షిస్తూ ఉంటారు. మమ్మల్ని వెళ్ళి ఈ పనులన్నీ ఎలా ఉన్నాయో చూసి ఒకసారి అప్రైజ్ చేయమని, పనుల యొక్క స్థితిగతులను అప్రైజ్ చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మేము అందరం కూడా మా టీం అంతా కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఆరోగ్యపరంగా ఇప్పుడు డయాలసిస్ అన్నది చాలా ఇంపార్టెంట్ అయింది. మరి ఈ ప్రాంత వాసులకి ఇది అంకితం చేస్తే ఖచ్చితంగా ఈ ఏరియా వాళ్ళందరూ కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంటానికి, వాళ్ళు ఉన్న అనారోగ్యాన్ని కొద్దిగా దూరం చేసుకోవడం.
వివేక హత్య కేసులో కీలక సాక్షి రంగన్న అనుమానాస్పద మృతి. కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ కీలక ప్రకటన. వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక ప్రత్యక్ష సాక్షి అయిన వాచ్మెన్ రంగన్న అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఈ కేసుకు సంబంధించిన కీలక సాక్షులు వరుసగా మరణించడంపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే Katikareddy Srinivasa Reddy, Kalluri Gangadhar Reddy, driver Narayana, doctor YS Abhishek Reddy మరణించగా ఇప్పుడు వాచ్మెన్ రంగన్న కూడా మృతి చెందడం కలకలం రేపుతుంది. సమగ్ర దర్యాప్తు కోసం ప్రత్యేక విచారణ సిట్ ఏర్పాటు. కడప ఎస్పీ అశోక్ కుమార్ ప్రకటనలో పేర్కొన్న ముఖ్యాంశాలు. రంగన్న మృతిపై అనుమానాస్పద కోణంలో దర్యాప్తు, సైంటిఫిక్ యాంగిల్లో విచారణ, రంగన్న భార్య సుశీలమ్మ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు, వివేక హత్య కేసులో ఉన్న ముద్దాయిల ప్రమేయం ఉందా అనే కోణంలో దర్యాప్తు. ఈ సంఘటనతో మరోసారి వివేక హత్య కేసు చర్చనీయాంశంగా మారింది.
వివేకానందారెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి పులివెందులకు చెందిన రంగయ్య, అప్పుడు వాచ్మెన్గా పనిచేసినటువంటి వ్యక్తి, నిన్న సాయంత్రం 6:43 గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. నిన్న మధ్యాహ్నం 12 గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని పోవడం జరిగింది. అక్కడ నుంచి రిమ్స్కు తరలించడం జరిగింది. రిమ్స్లో చికిత్స పొందుతూ మరణించారు. ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయి చనిపోవడం హై ప్రొఫెషనల్ మర్డర్గా మనం అనుమానిస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా బ్యాక్గ్రౌండ్లో ఎవరి ప్రమేయం ఉంది, అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్షులు 2019 నుంచి 24 మధ్యలో 5 నుంచి 6 మంది చనిపోవడం జరిగింది. అందులో భాగంగా శంకర్ రెడ్డి 2019లో చనిపోవడం జరిగింది. అదేవిధంగా గంగాధర్ రెడ్డి 2022లో చనిపోవడం జరిగింది. వైఎస్ అభిషేక్ రెడ్డి 2024 సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది. నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇప్పుడు రంగన్న 2025 మార్చిలో చనిపోవడం. ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు, సిబిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి ఈ విధంగా ప్రచారం, అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నాము. దీని వెనక ఎవరున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆ ప్రధానమైనటువంటి కేసులో భాగంగా దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం సైంటిఫిక్గాను మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ని వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ని త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా రంగన్న భార్య పూర్తి స్థాయిలో కూడా ఆరోపిస్తారు, కేసు నమోదు చేశారు. దాని మీద ఎటువంటి చర్య?
ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె కేసును బేస్ చేసుకొని అనుమానాస్పద స్థితికి, అనుమానాస్పద మరణం కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో వాస్తవాలన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ యాంగిల్స్లో అనాలిసిస్ చేసి, స్పెషల్ టీమ్తో అనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పటివరకు రంగన్న మృతి ప్రాథమిక ఆధారాలు ఏమన్నా?
ఇప్పటి వరకు ఇంకా ఈరోజే పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది. దాంట్లో ఉన్నటువంటి రిపోర్టు కావచ్చు, ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. దాన్ని క్షుణ్ణంగా మరింత నిశితంగా లోతుగా దర్యాప్తును కంటిన్యూ చేయడం జరుగుతుంది.
ఇంట్లో కోవిడ్ గంగాధర్ తర్వాత శ్రీనివాస్ రెడ్డి వడ్డీ కూడా గతంలో కూడా అనుమానం వ్యక్తం చేశారు. వాటి అంటే కాస్త టైం బాగుంది అయిపోయింది కాబట్టి దాని మీద వాళ్ళు ప్రత్యేకంగా చేశారు.
దాన్ని యాంగిల్లో కూడా వెరిఫై చేస్తాం. ఇంతవరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది. ఆ వాటికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు, ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్లో భాగంగా. దీని వెనక ఎవరున్నారు, ఎవరైనా ఉన్నారా, ఆల్రెడీ ఆ వివేక హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిల ప్రమేయం ఏమైనా ఉందా అనే యాంగిల్లో కూడా ఈ కేసుల యొక్క దర్యాప్తు కంటిన్యూ అవుతుంది.
ఇకపై మరికొందరు అంటే కృష్ణారెడ్డి లాంటి సాక్షులు కూడా ఉన్నారు. మీకు ఏమైనా థ్రెట్ ఉందా?
ఎవరికైనా అలాంటి థ్రెట్ ఏదైనా ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రంగన్న చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు పిఎస్ఓల్ని మనము ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు. ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి థ్రెట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ, సహకారం, సెక్యూరిటీ అందించడం జరుగుతుంది.
అంటే ఇక్కడ సునీల్ యాదవ్ తరఫున గ్రామ.
అన్ని కోణాల్లో కూడా వెరిఫై చేస్తాం. ఆ యాంగిల్స్ కూడా. దీంట్లో ప్రధానంగా మనం కాబట్టి సాక్షులు ఎందుకు చనిపోతున్నారు, దీని వెనక ఏమైనా ఉందా, ఏ కారణాలతో చనిపోయారు, ఏ పరిస్థితుల్లో చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాల వెనుక 5 సంవత్సరాల్లో 5-6 మంది చనిపోవడం అనేటటువంటి ఒక విస్తుగొలిపే విషయంగా భావిస్తూ దర్యాప్తును కంటిన్యూ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఆయన వస్తారు చేయడం.
ఆయనకి ఎవరికి థ్రెట్ ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా థ్రెట్ని పరిశీలించడం జరుగుతుంది. ఆ థ్రెట్కి అనుగుణంగా వాళ్ళకు రక్షణ కల్పించే విధంగా మేము ప్రయత్నం, ఆ థ్రెట్ని అసెస్ చేస్తాం, అనాలిసిస్ చేస్తాం.
చర్ల వెంకటాపురం ప్రధాన రహదారిపై ఇసుక లారీల వల్ల స్తంభించిన రాకపోకలు 2 గంటలకు పైగా ప్రయాణికులు రోడ్డుపై పడికాపులు. ములుగు జిల్లా వెంకటాపురం చర్ల ప్రధాన రహదారిలోని అలుబాక కొండాపురం వద్ద నుండి ఎదురుగుట్టల వరకు భారీగా స్తంభించిన ట్రాఫిక్ ఇసుక లారీల కారణంగా నిలిచిపోయిన రాకపోకలు. గురువారం సాయంత్రం నుండి రాత్రి 9 గంటల వరకు కూడా ఇసుక లారీ వల్ల వే బ్రిడ్జ్ కొండాపురం గ్రామం నుండి నూరవీడు కాలనీ వరకు ట్రాఫిక్ జామ్. శ్రీరంగాపురం వే బ్రిడ్జ్ దగ్గర పడిగాపులు కాస్తున్న ఇసుక లారీలు స్తంభించిపోయిన రాకపోకలు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు. వృద్ధులు, పిల్లలు, మహిళలు ఆర్తనాదాలతో ప్రయాణికులు, వాహనదారులు ఆందోళన. తరచూ ప్రధాన రహదారిపై ఇసుక లారీల వల్ల అంతరాయం కలుగుతున్నా కానీ అధికారుల పర్యవేక్షణ మాత్రం శూన్యం. అధికారులు ఇసుక లారీలను ప్రధాన రహదారిపై నిలుపుదల చేయకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు, వాహనదారులు వాపోతున్నారు.
బండి పెట్టు. ఎక్కడ తీసి నుంచి వస్తారమ్మ? ఎప్పుడు నుంచి చేస్తావు?
ఇంతసేపు అంత గొడవ పెట్టుకొని వచ్చింది మీరు. కాంటా మూపించినా కూడా వీళ్ళందరికీ బండ్లు తీయట్లే.
బండి ఎప్పుడు తెస్తారు? ఇలాంటి కొడుకులు ఎప్పుడు పోయేది?
ఆ?
ఇక్కడ ఉంది.
7:30కు బస్సు ఎక్కితే ఇప్పటి వరకు రాలే.
ఎంత టైం అవుతుంది?
ఇందాక వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది, ఇప్పుడు వచ్చేటప్పుడు అదే బస్సు వస్తున్నాం, అదే బస్సులో ట్రాఫిక్ అయింది. చిన్న పిల్లలు ఉన్నారు, గోల గోల చేస్తున్నారు చిన్న పిల్లలు.
అదే పెట్టిన ఈ లారీలు జనం.
అసలు అసలు అయితే గోల గోల చేస్తున్నారు.
చిన్న పిల్లగాళ్ళు ఏడుస్తున్నారు. మంచి గుద్దండి అసలు దానికోసం.
కాంట్రాక్ట్ లంచోడికి ఏడ అసలు ఆడికి గుర్తుందా లేదా అసలు ఆడికి? పొద్దు పోతే లారీలు కేసీఆర్ ప్రభుత్వంలోనే రైట్ కదా, కరెక్ట్గా మొత్తం మూసేసేవారు.
కాడికి వెళ్ళండి, కాటా కాడికి వెళ్ళి.
అసలు నాటకం చేస్తాను నాటకం. ఒక బస్సులు రానివ్వట్లేదు, ఒక ఏమని రానివ్వట్లేదు.
ఎవడికి వాళ్ళు రక్తాలు తిరుగుకుంటూ ఈ రకంగా చేస్తారు.
ఎక్కడెక్కడి నుంచో దూరం దూరం నుంచి వస్తున్నారు, ఇబ్బంది పడతారు, చూస్తున్నారు అంతగా.
ఇగో ఇక్కడ అమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి. ఇగో ఇక్కడ కాంటా ఉంది. కాంటాలందరికీ కాంటా చేస్తే వీళ్ళందరికీ లారీ తీస్తాడంట. ఇక్కడ ఆగినాయి లారీలు మొత్తం. మొత్తం రాండి అమ్మ, ఒక్కసారి రండి, మీరందరూ రండి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.